ఈరోజు harish rao గారి మాటలు చూస్తుంటే నిజంగా నవ్వాలా ఏం చేయాలో అర్థమవుతలేదు. harish rao గారు గత 10 ఏళ్ళుగా telanganaను దోచుకొని దాచుకొని ఇవాళ శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ నువ్వు రాహుల్ గాంధీ గారి పేరు తీసి రాహుల్ గాంధీకి లెటర్ రాసే అర్హత లేదు, నీకు నైతిక విలువలు కూడా లేవు. తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి telangana మిగులు బడ్జెట్ వస్తే 10 ఏళ్ళు telanganaను దోచుకొని పందుకెక్కుల్లాగా దోచుకొని దాచుకొని ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి పేదల కోసం ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం చేసి ప్రజాపాలన ద్వారా తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసి ఇవాళ telangana ప్రజలు గర్వించదగ్గ పాలన చేస్తుంటే ఇవాళ నువ్వు రాహుల్ గాంధీ గారికి లెటర్ రాసి రాహుల్ గాంధీ గారికి telangana గురించి చెప్పే నీతి మాలిన చరిత్ర నీది. ఇవాళ రాహుల్ గాంధీ గారి పోల్చుకుంటే నీకు నక్కకు నాగలోకం ఉన్నంత తేడా ఉంది. రాహుల్ గాంధీ గారి కుటుంబ చరిత్ర త్యాగాల చరిత్ర. ప్రధాని పదవి వచ్చినా కానీ ప్రధాన పదవిని పక్కగా పెట్టి పేదల ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ మీరు అధికారమే ముఖ్యంగా, అధికారమే దహంగా తల్లి సోనియమ్మ ఇచ్చే telanganaను 10 ఏళ్లలో భ్రష్టు పట్టించి పేదల నెత్తిన భారం వేసినటువంటి మీరు ఇలా telangana గురించి రాహుల్ గాంధీకి లేఖ రాసే నైతిక విలువలు లేవు. 1000 ఎలుకలను తిన్న పిల్లి తీర్థయాత్రలు పోయినట్టుగా ఉంది ఇలా harish rao గారి నిర్వాకం చూస్తుంటే. పేదల కోసం, పేదల సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రజాపాలన ద్వారా ప్రజా సంక్షేమాలు అమలు చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి పాలన చూసి మీరు కడుపు మండి కళ్ళల్లో నిప్పులు పోసుకొని రోజు మీ పింక్ మీడియా, మీ సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారు. మరి ఈరోజు తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి telanganaలో telangana ప్రతి పౌరుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాలు అట్టడుగు వర్గాలకు, రైతులకు పెద్దపీట వేసినాం, నిరుద్యోగులకు పెద్దపీట వేసినాం, యువతలకు పెద్దపీట వేసినాం, ఇలా మహిళలకు పెద్దపీట వేసి ప్రజాపాలన నిర్వహిస్తుంటే ఇలా మీరు చేయలేనటువంటి పనులు మా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు చేస్తుంటే మీ కడుపు మండి ఇలా telanganaలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇలా నీచాని నీచను ఒడగడుతున్నటువంటి harish rao, ktr మీకు ఏ సోయి లేదు. telangana సంపదను దోచుకోవాలి, దాచుకోవాలి, దాచుకున్న పైసలతోటి మీ పింక్ మీడియా ద్వారా ఈ ప్రజా ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు అందిస్తున్న సంక్షేమాలను తప్పుదోవ పట్టించి telangana ప్రజలు మళ్ళొక్కసారి మోసం చేస్తున్న harish raoకు ప్రజలు బుద్ధి చెప్పారు. ఇలా అసెంబ్లీలో మిమ్మల్ని ఉండగొట్టినా, పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చినా మీ బుద్ధి వక్రబుద్ధి మారలేదు. harish rao గారు, మీరు ఇప్పటికైనా ప్రతిపక్ష హోదా నిర్వహించి telanganaలో జరుగుతున్న అభివృద్ధికి మీరు మాకు సహకరించి మాకు మా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా నేను harish rao డిమాండ్ చేస్తున్నా. మళ్ళొక్కసారి రాహుల్ గాంధీ గారి గురించి కానీ రాహుల్ గాంధీ కుటుంబం గురించి కానీ మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు. రాహుల్ గాంధీ కుటుంబం అంటేనే త్యాగాల కుటుంబం, చరిత్రగల కుటుంబం, దేశ ప్రజల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గౌరవ ముఖ్యమంత్రి telangana లో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంటే ముఖ్యమంత్రి మీద లేనిపోనివి సృష్టించి మీ పింక్ మీడియా ద్వారా చేస్తున్నారు కాబట్టి ఖబర్దార్ harish rao గారు ఇలాంటి మానుకోకపోతే telangana ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.